శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా makara rasi వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఉన్న విశేషం ఏమిటంటే, ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు తమ తమ రాసులని దాటడం, మారడం అనేటువంటిది జరుగుతోంది. దానివల్ల ఈ makara rasi వారికి జీవితంలో నాలుగు ముఖ్యమైనటువంటి విషయాలు జరగబోతున్నాయి. నాలుగు రంగాల్లో మార్పులు రాబోతున్నాయి. అవి ఏమిటనేటువంటిది ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు makara rasi అంటే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం makara rasi కింద పరిగణిస్తాం. అయితే ఎవరికైతే జన్మ నక్షత్ర రీత్యా, జన్మ తేదీ రీత్యా ఈ వివరాలు తెలియవో వాళ్ళు చేయవలసిందల్లా మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని గమనించండి. ఆ అక్షరం కనుక బో, జ, జి, జు, జే, ఖ, గ, గి అనేటువంటి అక్షరాల్లో ఏ ఒక్క అక్షరమైనా కూడా మీరందరూ makara rasi జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే జాహ్నవి, జిన్నా, జూలియట్, గాయత్రి, గీత ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ makara rasi జాతకుల కింద పరిగణించబడతారు. ఇక్కడ మొట్టమొదటి విషయం ఏంటంటే makara rasi వారి యొక్క ఆర్థిక పరిస్థితి. ఈ ఆర్థిక పరిస్థితి makara rasi వారికి ఈ సంవత్సరం నుంచి తప్పకుండా మెరుగుపడుతుంది. దీనికి కారణం ఏంటంటే ఈ శని పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి జన్మరాశిలోంచి ద్వితీయ రాశిలోకి ప్రవేశించి సంచరించడం జరుగుతుంది. ఈ ద్వితీయ రాశి కుంభరాశి అవటం, ఆ క్షేత్రంలో స్వక్షేత్రం మూల త్రికోణమైనటువంటి కుంభరాశిలో శని సంచార రీత్యా గతంలో కన్నా ఆర్థిక పరిస్థితి తప్పనిసరిగా మెరుగుపడే పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం అసలు ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయంటే makara rasi వారికి ఆదాయం పదకొండు ఉంది, వ్యయం ఐదు ఉంది. అంటే ఆదాయం చాలా బాగా పెరుగుతుంది, ఖర్చు బాగా తగ్గిపోతుంది. సన్మానం రెండు, అవమానం ఆరు. అంటే పది మందిలో ఇద్దరు మనల్ని గుర్తించి సన్మానిస్తే ఆరుగురు రహస్య శత్రువులు, అంతర్గత శత్రువులు, నమ్మినటువంటి స్నేహితులు పని కట్టుకుని అవమానించడానికి ప్రయత్నం చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ మొట్టమొదటి అంశంలో భాగంగా ఆర్థిక పరిస్థితి బాగా డెవలప్ అవుతుందని చెప్పాం.
రెండు లేదా అంతకన్నా ఎక్కువ ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. రెండు వేల ఇరవై మూడులో సహజంగానే జగర్ లగ్నానికి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ కూడా కొంత ఆర్థిక సంక్షోభం, ద్రవ్యోల్బణం పెరగటం, ఎంత సంపాదించినా సరిపోని పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితిలో కూడా ఈ మకర రాశి వారికి ఆదాయం పుష్కలంగా ఉంటుంది, ఖర్చు అదుపులో ఉంటుంది. దీనివల్ల కొంత పొదుపు చేయగలగటం, ఆర్థికంగా ముందంజ వేయగలగటం, కొంత పట్టుదలతో రెండు ఆదాయ మార్గాలను ఏర్పరచుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. అది కూడా ఎప్పుడంటే పద్దెనిమిది జనవరి తర్వాత సాధ్యపడుతుంది. శని ఆ తర్వాత ఈ సంవత్సరాంతం వరకు కూడా ఈ కుంభరాశిలోనే సంచారం చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే మరొక ప్రధాన గ్రహమైనటువంటి గురుడు మూడవ రాశిలోంచి నాలుగవ రాశిలోకి అంటే మీనంలోంచి మేషరాశిలోకి ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఈ సమయంలో ఆర్థికంగా అభివృద్ధి చెందటంతో పాటుగా నూతన గృహ వాహనాలు కొనుగోలు చేయడం ఇటువంటివన్నీ కూడా ఆర్థికపరమైన అంశాల్లోనే మకర రాశి వారికి మంచి స్థితికి చేరుకునేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక రెండవ విషయం ఏంటంటే, గతంలో ఎవరైతే కుటుంబ సభ్యుల రీత్యా కానీ, జీవిత భాగస్వామి రీత్యా కానీ, బంధుమిత్రుల రీత్యా కానీ తరచుగా వివాదాలు, ఘర్షణలు వచ్చి కొంత మానసికంగా కొంత దూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది ఈ సంవత్సరం బాగా తగ్గుతుంది. అంటే వ్యక్తుల మధ్య కమ్యూనికేషన్ బాగా పెరుగుతుంది, సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి, అటువంటి శుభస్థితి ఏర్పడుతుంది. ఇక మూడో విషయం ఏంటంటే, అవివాహితులైనటువంటి వారికి కొంతవరకు వివాహ యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. తరచుగా ప్రయాణాలు చేసి, అనవసరమైన ప్రయాణాలు చేసి శారీరకంగా శ్రమకి గురై ఎన్నో ఇబ్బందులు పడినటువంటి ఈ మకర రాశి వారు ఈ సంవత్సరం నుంచి కొంతమేర కాస్త రిలాక్స్ అవ్వటానికి, జీవితంలో ఒక స్థితికి చేరడానికి మొట్టమొదటి అడుగు అనేటువంటిది పడుతుంది. అనేక నష్టాల తర్వాత కూడా లాభాల బాట పట్టడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇది మూడవ ముఖ్యమైన అంశం. ఇక నాలుగో విషయానికి వచ్చేటట్లయితే, సహజ సిద్ధంగానే వ్యక్తిగతంగా మంచి దీక్ష, పట్టుదల, చేపట్టినటువంటి పనిని ఎంత కష్టమైనా సరే పూర్తి చేసేటువంటి శక్తి సామర్థ్యాలు, చక్కటి ప్లానింగ్ ఉన్నటువంటి ఈ మకర రాశి వారు ఈ సంవత్సరం వారు ఉన్నటువంటి వృత్తి, ఉద్యోగం ఏదేమైనప్పటికీ కూడా చక్కటి ప్లానింగ్తో ముందుకు వెళ్ళగలుగుతారు. కొత్త కొత్త ప్రణాళికలు రచించగలుగుతారు. చేసేటువంటి పనుల్లో కొత్తదనాన్ని చూపించడం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళకి సహజంగా ఈ సంవత్సరం నుంచి గతంలో ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవి తగ్గుముఖం పడతాయి. అన్నీ బాగున్నాయి, కానీ కొన్ని విషయాల్లో మాత్రం మకర రాశి వాళ్ళకి ఇంకా ఇబ్బందులు ఉన్నాయని చెప్పొచ్చు. అవి ఏమిటంటే, ఈ సంవత్సరం తండ్రి గారితో విభేదాలు రావచ్చు, లేదా తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు రావచ్చు. అది కూడా మరి ముఖ్యంగా ఈ సంవత్సరం జనవరి, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ఇటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. మకర రాశి వారికి మరి ముఖ్యంగా ఈ సంవత్సరం వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు ఏర్పడుతున్నాయి. అవి కూడా కొంతవరకు మధ్య వయసు దాటినటువంటి, అంటే నలభై నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి మకర రాశి వారి విషయంలో తప్పకుండా ఇది జరుగుతుంది. అదేమిటంటే ఉదర సంబంధమైన సమస్యలు, అంటే పొట్టకు సంబంధించిన సమస్యలు, ఆ జీర్ణ సంబంధమైన సమస్యలు, అలాగే వాత సంబంధమైన సమస్యలు, joint pains, back pain, E N T సమస్యలు, ఇటువంటివి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. మరీ ముఖ్యంగా జూలై ఒకటో తారీఖు నుంచి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు లోపల వీలైనంత వరకు సెల్ఫ్ డ్రైవింగ్ చేయొద్దు, లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళొద్దు, పిక్నిక్స్ ఇటువంటి వాటికంటే విందు విహ విందు వినోద విహార కాలక్షేపాల్లో అనవసరమైనటువంటి సాహసాలు చేయవద్దు. జూలై ఒకటి నుంచి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు లోపల ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవాలి. ఆ సమయంలో ఏదైనప్పటికీ కూడా ఏ కొంచెం తేడా కనపడినా తప్పనిసరిగా శని కుజులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా జరిపించుకోవాలి. శనీశ్వరుడి యొక్క ప్రీతి కొరకు ఏలినాటి శని ఇంకా మీకు రెండవ స్థానంలో జరుగుతూ ఉంది కనుక మందపల్లిలో కానీ, శని సింగణాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఒకవేళ అది చేయలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరాలయంలో శనీశ్వరుడికి ఈ సంవత్సరం ప్రతి శనివారం నాడు కుదిరినన్ని శనివారాల పాటు, కనీసం పంతొమ్మిది శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే కుజగ్రహ శాంతి కొరకు ఈ సమయంలో అంటే జూలై ఒకటి నుంచి ఆగస్టు పద్దెనిమిది లోపల కుజగ్రహ శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించి మంగళవారం నాడు ఉపవాసం ఉండి తమలపాకులతో పూజ చేయించేటట్లయితే ఈ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ సమయంలో మాత్రం మానసికంగా కొంత ఆందోళన చెందే పరిస్థితి ఉంటుంది. ఓవరాల్గా ఈ సంవత్సరం మొత్తంలో మకర రాశి వారికి మరి ముఖ్యంగా జూలై ఒకటి నుంచి ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు వరకు అనూహ్యమైన సంఘటనలు జరుగుతాయి. ఆ జరిగేటువంటి సంఘటనలకు ముందు మానసికంగా సిద్ధంగా ఉండండి. అయితే నేను చెప్పిన శాంతి పరిహార క్రియలు కనుక జరిపించుకునేటట్లయితే ఈ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇవి ముఖ్యంగా నాలుగు విషయాలు. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కనుక కాస్త పరిశీలిస్తే మకర రాశి రాజకీయ నాయకులకి పూర్వవైభవం తిరిగి వస్తుంది. ఒకప్పుడు మీ మాటకి తిరుగు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి రాజకీయంగా మీకు ఈ సంవత్సరం నుంచి పార్టీలో కానీ ప్రజల్లో కానీ అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. అధిష్టానం మిమ్మల్ని గుర్తించి గౌరవించి గమనించడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. అది కూడా మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం మే ఇరవై రెండవ తేదీన గురుడు చతుర్థ స్థానంలోకి వచ్చిన తర్వాత నుండి తప్పనిసరిగా జరుగుతుంది. అలాగే మీకు వచ్చేటప్పటికీ ఈ సంవత్సరంలో నవంబర్ డిసెంబర్ నెలలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ రెండు నెలల్లో మకర రాశి వారు తప్పనిసరిగా అసంకల్పిత అయాచిత ధన రాబడి అనేటువంటిది చూస్తారు. అంటే పూర్వీకుల నుంచి ఆస్తులు సంక్రమించడం కానీ, కోర్టు కేసుల రీత్యా కానీ, ఏ రకమైనటువంటి పరిష్కారాల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ ఆస్తులు ధనం అనేటువంటివి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అంటే మీకు కలిసి వచ్చేటువంటి నెలలుగా నవంబర్ డిసెంబర్ చెప్పవచ్చు. మే జూన్ నెలల్లో కూడా మీకు ఆర్థికపరమైన అంశాల్లో మంచి లాభసాటిగా ఉండే పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక్కడ ముప్పై ఒకటో తారీఖు అక్టోబర్ వరకు రాహుకేతువులు మకర రాశి వారికి చతుర్థంలో రాహువు, దశమంలో కేతువు ఉన్నాడు. ఆ తర్వాత రాహువు తృతీయ స్థానంలోకి విక్రమ స్థానంలోకి వచ్చి మీకు ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకునే శక్తి సామర్థ్యాలు ఇవ్వగలుగుతాడు. అంటే గతంలో ఏదన్నా సాహసించి ఒక పెద్ద రిస్క్ చేయాలంటే చేయలేకుండా ఆగిపోయినటువంటి మకర రాశి వారికి ఈ సంవత్సరం అవకాశం లభించబోతోంది. మరి ముఖ్యంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా, స్పెక్యులేషన్కి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఈ స్టాక్ మార్కెట్స్ షేర్స్ పెట్టుబడుల విషయంలో నిర్ణయాలు తీసుకోవాలన్నా, వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటి వాటిల్లో నిర్ణయాలు తీసుకోవాలన్నా మీరు మే జూన్ నెలల్లో కానీ లేకపోతే నవంబర్ డిసెంబర్ నెలల్లో కానీ తీసుకునేటట్లయితే మీకు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ ఏలినాటి శని ప్రభావం ఇంకా ఉంది కనుక కొన్ని సందర్భాల్లో మాత్రం మీకు కొంత తండ్రితో విభేదాలు రావచ్చు, ప్రమాదవశాత్తు కొంత దెబ్బలు తగలటం, అనారోగ్య సమస్యలు జరగచ్చు. సహజంగానే ప్రాక్టికల్గా ఉండేటువంటి మనస్తత్వం ఉన్న మకర రాశి వాళ్ళకి, నిజమైన నిష్ఠూరమైనదైనా సరే నిజం మాట్లాడేటువంటి మకర రాశి వారికి యథార్థవాది బంధు విరోధి అనేటువంటి సామెత మన పెద్దవాళ్ళు చెప్పనే చెప్పారు. నిజాలు మాట్లాడి అందరినీ దూరం చేసుకోవటం అనేటువంటిది పరిస్థితి ఉంటుంది. కనుక ఇటువంటి సిచ్యువేషన్స్ని, అంటే ఇటువంటి పరిస్థితుల్ని ప్రయత్నపూర్వకంగా మీ దగ్గరకు రానియకుండా చూసుకోవటం అనేటువంటిది ఈ సంవత్సరం ముఖ్యంగా మకర రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. అంటే మరి ఏం చేయాలి అంటే వీలైనంత వరకు ఎవరి ప్రాప్తానికి వాళ్ళని వదిలేయటమే. చెప్పడం మీ ధర్మం, వినడం వినకపోవడం వాళ్ళ కర్మం. అది బంధుమిత్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు. ఇలా కనుక చేయకపోతే నిత్య కలహాలు ఉంటాయి. అంటే కుటుంబంలో కానీ, కుటుంబ సభ్యుల మధ్య కానీ, జీవిత భాగస్వామి నుంచి కానీ, వ్యాపార భాగస్వాముల నుంచి కానీ నిరంతరం ఏదో ఒక ఘర్షణపూరితమైన వాతావరణం, మనసు కష్టపెట్టుకోవటం, తద్వారా ఇబ్బందులు పడటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ ప్రయత్నాలని మీరే ప్రయత్నపూర్వకంగా ఆపటం అనేటువంటిది మంచిది. సహజంగానే మంచి పట్టుదల, మంచి వాక్చాతుర్యం, ఎదుటి వాళ్ళతో పని చేయించుకోగలిగిన శక్తి సామర్థ్యాలు మీకు ఈ సంవత్సరం నిబిడీకృతం అవుతాయి. అంటే డబల్ అవుతాయి, త్రిబుల్ అవుతాయి, ద్విగుణీకృతం కూడా అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కనుక కలిసి వచ్చే కాలం వస్తుంది కనుక మంచి నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక సంతానపరమైన విషయాలకు వచ్చేటట్టయితే సంతానం మీకు చాలా అనుకూలంగా ఉంటారు. మీకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావటం, సంతాన విషయకంగా శుభకార్యాలు చేయటం, ఇటువంటివన్నీ కూడా మీకు ఈ సంవత్సరం తప్పనిసరిగా జరుగుతాయి. ఇక డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి శ్రమానంతర విజయం గోచరిస్తోంది. అంటే కొంచెం ఈ సంవత్సరం చాలా కష్టపడాలి. మీ వృత్తిని, మీ స్థాయిని, మీ పేరు ప్రతిష్టల్ని నిలబెట్టుకోవడానికి కష్టపడవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. కష్టే ఫలి అన్నారు, తప్పనిసరిగా కష్టపడేటట్లయితే మంచి ఫలితాలు మీకు స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళ విషయంలో మాత్రం తప్పకుండా లభిస్తాయి. ఇక మకర రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం, నూతన వస్త్ర ఆభరణ ఆభరణ ప్రాప్తి అనేటువంటిది జరుగుతుంది. అంటే గృహం కానీ, వాహనం కానీ, నూతన ఆభరణాలు కానీ, విలువైనటువంటి వస్తువులు కానీ సేకరించడం జరుగుతుంది. ఈ సేకరించినటువంటి వస్తువుల్ని సరైన సమయంలో ధరించండి, సరైన సమయంలో వినియోగించుకోండి. అలాగే చోర భయం పొంచి ఉంది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం అజాగ్రత్తగా ఉన్న ప్రతి చోట దొంగలు బాగా జాగ్రత్తగా ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు. కనుక మన అజాగ్రత్తే వాళ్ళకి వరం. అటువంటి అజాగ్రత్తలకి, మతిమరుపుకి తావివ్వద్దు. ప్రతి విషయంలోనూ కొంచెం అప్రమత్తంగా ఉండటం అనేటువంటిది ఈ మకర రాశి స్త్రీలకు చెప్పదగినటువంటి సూచన. ఇక సినీ, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. చేపట్టిన ప్రతి ప్రాజెక్టు తప్పకుండా విజయవంతం అవుతుంది. ఈ సంవత్సరం మీరు పెట్టే ప్రతి ప్రాజెక్టు మీద సంతకం మీకు మంచి పేరుని, డబ్బుని ఇవ్వటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. విద్యార్థుల విషయానికి వచ్చేటట్టయితే విద్యాయోగం బాగుంది. కోరుకున్న యూనివర్సిటీస్లో తప్పకుండా సీట్ వస్తుంది. అది కూడా మే నెల నుంచి మీకు పూర్తి అనుకూలంగా ఉంది విద్యార్థులకి. అలాగే నిరుద్యోగులకి కూడా మే నెల నుంచి ఈ డిసెంబర్ లోపల చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మే నుంచి డిసెంబర్ లోపల మీ కోరిక తప్పకుండా నెరవేరే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం మీరు ఏ ప్రాజెక్ట్ చేపట్టినా తప్పనిసరిగా పూర్తవుతుంది, జాక్పాట్ తగులుతుంది. అటువంటి పరిస్థితులు మకర రాశి వాళ్ళకు ఉన్నాయి. ఇవి కూడా మరి ముఖ్యంగా మే నుంచే ఎక్కువగా గోచరిస్తున్నాయి. తర్వాత సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. విదేశాల్లో నివసించేటువంటి వాళ్ళకి, విదేశాలు ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం అవకాశాలు పుష్కలంగా లభించబోతున్నాయి. ఇక నవంబర్ డిసెంబర్ నెలలు మరీ ముఖ్యంగా విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి, విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇక అందరూ మమ్మల్ని అడుగుతున్నది ఏంటంటే రైతుల పరిస్థితి ఏమిటి అని అడుగుతున్నారు. రైతులకి మొదటి పంట కంటే రెండవ పంట లాభసాటిగా ఉంటుంది. అలాగే రైతుల విషయానికి వచ్చేటట్లయితే ఒకప్పుడు రైతే రాజన్నారు, తీరా చూస్తే రైతుల పరిస్థితి దుర్భరంగా తయారైంది. కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం కాకపోయినా పై సంవత్సరమైనా ఆ తర్వాత సంవత్సరాల్లో అయినా రైతే రాజు అనేటువంటి నినాదం రాజకీయ నినాదంగా కాకుండా కార్యరూపం దాల్చేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా రాబోతున్నాయి. నల్లటి పంటలు, తెల్లటి పంటలు మంచి లాభసాటిగా ఉండే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఎరుపు పంటలు వేసేటప్పుడు మాత్రం, అంటే మిరప వంటి వాటి వేసేటప్పుడు మాత్రం కొంచెం చూసి తగిన అధికారుల యొక్క ఆలోచనను తీసుకుని వేయటం అనేటువంటిది రైతులకు ముఖ్యంగా చెప్పదగిన సూచన. బిల్డర్స్, కాంట్రాక్టర్స్, పెద్ద పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళ దగ్గర నుంచి సాధారణ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళ వరకు కూడా, హోటల్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళ వరకు కూడా వ్యాపారం బాగుంది, వ్యాపారంలో రొటేషన్ ఇంకా బాగుంటుంది. ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి వ్యవహారాలు మకర రాశి వారికి సంవత్సరం జరగబోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ముఖ్యంగా శని కుజులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని మకర రాశి వారు జరిపించుకోవడం అనేటువంటిది ఈ సంవత్సరం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని మకర రాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.